ఓం నమో వెంకటేశాయ నమః. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. ఈ క్రోధీనామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉంటాయి, రాజ్యపూజ్య అవమానాలు కూడా ఏ విధంగా ఉంటాయనే ఈ ద్వాదశ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు ఖర్చు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఒక విధంగా చూసుకుంటే గత శోభకృతనామ సంవత్సరంలో కంటే ఈ మేషరాశి వారికి ఈ క్రోధీనామ సంవత్సరంలో అత్యంత అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. వృత్తి వ్యాపారస్తులకు, ఉద్యోగులకు, చదువుకునే విద్యార్థులకు, ముఖ్యంగా పెట్టుబడులు పెట్టే వారికి అనేకమైనటువంటి లాభాలను తీసుకొచ్చే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. ముఖ్యంగా ఈ రాశి వారికి గురువు పదకొండులో, శని పన్నెండులో, రాహుకేతులు ఆరో స్థానంలో సంచారం చేయటం వలన అనేక మందికి కూడా లాభదాయకంగా ఉండే అవకాశము ఎక్కువగా ఊపడుచున్నది ఈ మేషరాశి వారికి. గత సంవత్సరంలో ప్రారంభించిన పనులన్నీ కూడా ఈ క్రోధీనామ సంవత్సరంలో పూర్తి చేసే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. ముఖ్యంగా విద్యార్థులు చక్కని ఉత్తీర్ణత పొంది ముందుకు వెళ్ళే ప్రయత్నం ఎక్కువగా చేస్తారు. వ్యాపారస్తులకు పెట్టిన పెట్టుబడులకు కూడా అనేకమైనటువంటి లాభాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. నూతన గృహం కోసం ఎదురుచూసే వారికి ఈ సంవత్సరం నూతన గృహం కూడా ప్రాప్తించే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. గత సంవత్సరం నుండి వాయిదా పడుతూ వస్తున్న పనులన్నీ కూడా ఈ సంవత్సరంలో పూర్తి చేసే అవకాశం కూడా ఊపడుచున్నది. కాబట్టి మేషరాశి వారికి అత్యంత అనుకూలంగా ఉండే అవకాశము ఎక్కువగా ఊపడుచున్నది. ఈ సంవత్సరము ఈ రాశివారు ముఖ్యంగా పిల్లలతో లేదా కుటుంబ సభ్యులతో, స్నేహితులతో అనేక విధాలుగా సంచారం చేయొచ్చు. అనగా దేవాలయాన్ని దర్శిస్తూ, పుణ్యక్షేత్రాలు తిరుగుచూ అనేకమైనటువంటి విందు వినోదాలలో పాల్గొనే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. కాబట్టి గత సంవత్సరం కంటే ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరము అత్యంత అద్భుతంగా ఊపడుచున్నది. కాకపోతే ద్వితీయార్థంలో అనగా విజయదశమి తర్వాత చిన్న చిన్న చికాకులు, ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. అటువంటి ఇబ్బందులు పడుచున్నవారు ముఖ్యంగా ఈ సంవత్సరం మొత్తం కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణాన్ని కానీ లేదా హనుమాన్ చాలీసా పారాయణాన్ని కానీ చేసుకుంటూ ముందుకు వెళ్తే చాలా చక్కటి విజయాలు పొంది ఆనందాన్ని పొందే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. ద్వితీయార్థంలో చిన్న చిన్న ఇబ్బందులు కానీ చికాకులు కానీ వస్తూ ఉంటే ఆ దైవనామ స్మరణ చేసుకుంటూ మీరు ముందుకు వెళ్తే చక్కని విజయాన్ని అందుకుంటారు. శుభం భూయాత్, శుభమస్తు నిత్యం, సర్వే జనా సుఖినో భవంతు.